అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా మన కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక త్వరలోనే pm Kisan Samman Nidhi పథకానికి సంబంధించి 19వ విడత నిధులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారు. కాబట్టి 19వ విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఆయన దాదాపు 3,000 నుంచి 4,000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. అలాగే ఇప్పటికే ఈ ఆర్థిక సంవత్సరంలో 3 విడతల డబ్బులను విడుదల చేసినటువంటి మన ప్రధాని మోదీ గారు తాజాగా ఈ పెండింగ్ డబ్బులు కూడా విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. అలాగే లైక్ బటన్ ఉంది, లైక్ కూడా చేసేయండి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ కూడా ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇప్పటి వరకు ఆయన ఈ ఆర్థిక సంవత్సరంలో 17, 18 విడతలను అయితే విడుదల చేశారు. ఇక 19వ విడత నిధులను అయితే విడుదల చేయాల్సి ఉంది. ఇక 17వ విడత కింద 2,000 రూపాయలు, 18వ విడత కింద 2,000 రూపాయలు, ఇక ఇప్పుడు మళ్ళీ 19వ విడత కింద 2,000 రూపాయలను అయితే విడుదల చేయబోతున్నారు. ఒకేసారి 6,000 రూపాయలను విడుదల చేయడానికి కూడా ప్రధాని మోదీ గారు ఏర్పాట్లు అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక దీనికి సంబంధించి ఒక అర్హుల లిస్టును కూడా విడుదల చేస్తూ అర్హుల లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా ఈ యొక్క pm Kisan Samman Nidhi పథకం ద్వారా ఈ డబ్బులను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు pm Kisan 19వ విడతకు సంబంధించి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.